ఆంధ్రప్రదేశ్కి మళ్లీ తుఫాన్ రాబోతోంది. ఇటీవల రెండు మూడు నెలలు ఎడతెరిపి లేని వర్షాలతో ఏపీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మోందా తుఫాన్ చేసిన నష్టం నుంచే ఇంకా రైతులు కోలుకోలేదు. కానీ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ వారాంతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ఇది పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని పేర్కొంది. ఈ వాయుగుండం ప్రభావంతో ఈరోజు ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అంతేకాదు, రేపు అంటే శుక్రవారం కృష్ణా, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావం మంగళవారం వరకు ఉండే అవకాశం ఉండడంతో ఈ రోజు నుంచి బుధవారం వరకు రాష్ట్రంలో ఎక్కడో ఒకచోట వర్షాలు పడుతూనే ఉంటాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. మరోవైపు రాష్ట్రంలో చలి తీవ్రత కొనసాగుతోంది. ఏజెన్సీ ప్రాంత ప్రజలు గజగజలాడిపోతున్నారు.